అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్, ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ధార్మిక సోదరులారా, మనం ఏదైతే మదీనా మునవరా యొక్క మహత్యాలు తెలుసుకుంటున్నామో దీంట్లో ఈరోజు నాలుగో భాగాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. ఇందులో అల్లాహ్ యొక్క ప్రేమని పొందాలి అని ఎవరైతే అనుకుంటారో వారు సహబాలను ప్రేమించాలి. ఎలాగా? అనస్ రదియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం మక్కా విజయం నాడు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాలే గనీమత్ యుద్ధప్రాప్తి పంపిణీ చేశారు. ఇది ఫతే మక్కా రోజున ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏదైతే యుద్ధప్రాప్తి పంపిణీ చేశారో దీని గురించి. దీనిపై మదీనా అన్సార్లు అయిష్టతను వ్యక్తం చేయగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఇలా సెలవిచ్చారు: ప్రజలు యుద్ధప్రాప్తిని తమ ఇళ్లకు తీసుకెళ్తున్నప్పుడు మీరు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను మీ ఇళ్లకు తీసుకెళ్ళటం మీకు ఇష్టం కాదా? బాగా గుర్తుంచుకోండి. ఒకవేళ ప్రజలంతా కూడాను ఒక లోయలో వెళుతూ ఆన్సార్లు మరో లోయలో వెళితే నేను ఆన్సార్లు వెళ్ళే లోయలో వెళతాను అని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. అన్సార్ సహాబాల పట్ల ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క గుండెలో ఉన్న ప్రేమ చూసారా? తర్వాత బారా రది అల్లాహు అన్హు ఆయన ఉల్లేఖనంలో వస్తుంది హదీస్ ఇది. అల్లాహ్ యొక్క ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, కేవలం విశ్వాసి మాత్రమే అన్సారులను ప్రేమిస్తాడు. ఎవరైతే మదీనా సహబాలు ఉన్నారో, అన్సార్ సహబాలు ఉన్నారో, ఆ అన్సార్ సహబాల్ని ఎవరైతే ప్రేమిస్తాడో ఆ వ్యక్తి విశ్వాసి అని స్పష్టంగా చెప్పవచ్చు అన్నమాట ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క మాట ప్రకారంగా. ఈరోజు మదీనా యొక్క సహబాలని, అన్సార్ సహబాలని మనం చూడలేదు, హదీస్లే వెలుగులో చూస్తున్నాం మనం. అయినా కూడా మనం వారిని ఎంతగా ఇష్టపడుతున్నాము? దీని అర్థమే అల్లాహ్ మనల్ని ఇష్టపడతాడు.
ఏమన్నారు ప్రొఫెసర్ అసలు? ఒక విశ్వాసి మాత్రమే మదీనా సహబాలను, అన్సార్ సహబాలను ఇష్టపడతారు అని చెప్పేసి అన్నారు. ఇంకా ముందుకెళ్దాం. కేవలం విశ్వాసి మాత్రమే అన్సార్లు అన్సార్లను ప్రేమిస్తాడు. వారిని ద్వేషించేవాడు కపట కపట విశ్వాసై ఉంటాడు. సహబాలని, అన్సార్ సహబాలను ద్వేషించేవాడు కపట విశ్వాసే ఉంటాడు. రవంతా కూడా ఫరక్, తేడా లేకుండా మన సహబాలని ప్రేమిస్తున్నామంటే అల్హమ్దులిల్లాహ్ మన విశ్వాసి. చూడండి, వారిని ప్రేమించే వారిని అల్లాహ్ ప్రేమిస్తాడు, వారిని ద్వేషించే వారిని అల్లాహ్ కూడా ద్వేషిస్తాడు. చూసారా, మనం అల్లాహ్ యొక్క ప్రేమను పొందాలంటే, అల్లాహ్ మనల్ని ప్రేమించాలంటే మనం సహబాల్ని ప్రేమించాలి. ఎవరైతే సహబాలను ప్రేమిస్తారో అల్లాహ్ వారిని ప్రేమిస్తాడు. మరి ఎవరైతే వారిని ద్వేషించే వారిని అల్లాహ్ కూడా ద్వేషిస్తాడు. అల్లాహ్ ద్వేషించడం అంటే ఏంటి? ప వినాశనమే. ఇక అల్లాహ్ ఎవరినైతే ఇష్టపడతాడో వారు స్వర్గవాసులు, అల్లాహ్ ఎవరినైతే ద్వేషిస్తాడో వారు దుర్మార్గులు అవుతారు. కాబట్టి అల్హమ్దులిల్లాహ్, ఇక రానున్న యొక్క దర్శన మరిన్ని విషయాలు తెలుసుకుని మనం ప్రయత్నం చేద్దాము ఇన్షా అల్లా. అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా సుబ్హానహు తఆలా ఏ సహబాలనైతే అల్లా తఆలా ఇష్టపడ్డావు ఆ సహబాలను అల్లా సుబ్హానహు తఆలా ఎలాంటి లేసమంతైనా కూడా అల్లా సుబ్హానహు తఆలా తేడా లేకుండా మనస్ఫూర్తిగా సహబాలను ఇష్టపడి వారిని ప్రేమించి సౌభాగ్యాన్ని అల్లా తఆలా మా అందరికీ ప్రసాదించు. అల్లా సుబ్హానహు తఆలా వారితో స్వర్గంలో జన్నతుల్ ఫిర్దౌస్లో ఉండే సౌభాగ్యాన్ని ప్రసాదించు. చెప్పే వినే విషయాల కంటే నీ ధర్మం ప్రకారం ఆచరించి నీ ప్రసన్నత పొందే సౌభాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించు. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీమ్.